Hi friends, this is Smee Creations. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. 16 inches red colour rice beads necklace with pearls and nakshi బాల్స్తో తయారు చేయుట. 16 inches red colour rice beads necklace with pearls and nakshi బాల్స్తో తయారు చేయటం కావాల్సిన material: 0.7 mm pearls, 0.5 mm red colour rice beads, 0.9 mm nakshi balls, 26 gauge kattuteega, 2 microplated gold side brooches, adjustable back rope, కట్టుతీగని cut చేసేందుకు ఉపయోగించబడే కట్టర్, కట్టుతీగని ప్రెస్ చేయడానికి ఉపయోగించబడే స్ట్రైట్ నోస్ ప్లయర్, కట్టుతీగతో చుట్టడానికి ఉపయోగించబడే 6 స్టెప్ స్ట్రైట్ నోస్ ప్లయర్. ఇప్పుడు 16 inches red colour rice beads necklace with pearls and nakshi బాల్స్తో తయారు చేద్దాం. ముందుగా మనం ఒక కట్టుతీగని తీసుకుని దాన్ని స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఈ విధంగా పక్క తిప్పి, ఈ పక్క తిప్పిన వైర్లోనికి సైడ్ బ్రోచర్ని ఒకదాన్ని ఎక్కించుకోవాలి. ఈ విధంగా ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఇక్కడ పట్టుకుని ఈ వైర్ని ఇలాగా 3 సార్లు ఇలా రౌండ్ చేసుకోవాలి. ఇలా రౌండ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఇక్కడికి ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముందు వైర్ని చుట్టుకోవాలి. ఇందాకడ సైడ్ బ్రోచర్కి చుట్టిన వైర్లోనికి ఒక రైస్ పెరల్ని ఈ విధంగా ఇలా ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఈ విధంగా పట్టుకుని ఇక్కడ దీన్ని ఇట్లాగా 3 రౌండ్లు చుట్టుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఎప్పటికప్పుడు ఇలా కట్ చేసుకుంటూ ఉండాలి. ఇలాగే ఈ సైడ్ బ్రూజర్కి ఈ రెండో హోల్లోనికి ఈ మూడో హోల్లోనికి కూడా ఇలాగే కట్టుతీగని ఎక్కించుకుని చుట్టుకుని దానికి రైస్ పెరల్ని చుట్టుకుని ఒకదానికొకటి ఇక్కడ లింక్ చేసుకుంటూ నెక్లెస్ని తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ పెరలకి ఇంకొక రైస్ పెరల్ని కట్టుతీగతో లింక్ చేద్దాం. ఇంకొక కట్టుతీగని తీసుకుని స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఈ విధంగా పక్క తిప్పుకుని ఇలాగ పక్క తిప్పిన కట్టుతీగలోకి ముందు చుట్టిన దాన్ని ఎక్కించుకుని మళ్ళీ స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఈ విధంగా పట్టుకుని ఇక్కడ ఇలాగ 3 రౌండ్లు తీగని చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఎప్పటికప్పుడు ఇలా కట్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత దీనిలోనికి ఒక రైస్ బీడ్ని ఈ విధంగా ఎక్కించుకుని మళ్ళీ ఇక్కడ స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఈ విధంగా పట్టుకుని కట్టు తీగని ఇక్కడ 3 రౌండ్లు ఈ విధంగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా ఉన్న కట్టు తీగని ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇలాగా ఒకదానికొకటి లింక్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా ఒక బ్రోచర్కి 3 లైన్లు చొప్పున 1 2 3 లైన్కి 1 2 3 4 5 6 7 7 రైస్ పెరల చొప్పున ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుని వీటికి పెరల్స్ కానీ లేదా ఇంకేదైనా నక్షి బాల్స్ కానీ ఇంకేమైనా వెరైటీ మనకు నచ్చింది కానీ ఇక్కడ లింక్ చేసుకుంటూ సేమ్ ఇదే లైన్ కూడా ఇలాగే 3 లైన్లు చేసుకోవాలి. చేసుకుని దీనికి లింక్ చేసుకోవాలి. ఇలాగ చేసుకుని నెక్లెస్ కంప్లీట్ చేసుకోవాలి. రెండవ సైడ్ బ్రోజర్ కూడా మొదట చేసినట్లుగానే ఈ విధంగా లైన్కి 7 రైస్ పెరల చొప్పున 1 2 3 3 లైన్లు వేసుకుని రెడీగా అట్టు పెట్టుకోవాలి. తర్వాత దీనికి మనకు కావాల్సిన పెరల్స్ కానీ ఇంకా ఏ ఐటమ్ అన్నా కానీ రౌండ్గా లింక్ చేసి నెక్లెస్ తయారు చేసుకోవాలి. ఇందాకడ రెండు పక్కల సైడ్ బ్రోజర్తో తయారు చేసిన రైస్ పెరల్స్కి ఇక్కడ అటు ఇటు ఒక పెరల్, మధ్యలో ఒక నక్షి బాల్, అలాగే రెండవ లైన్కి ఇటు అటు 2 పెరల్స్, మధ్యలో ఒక నక్షి బాల్, మూడో లైన్కి మళ్ళీ అటు ఇటు 3 పెరల్స్, మధ్యలో నక్షి బాల్. ఇలా వేసి నెక్లెస్ పూర్తి చేసుకుని చివరిగా దీనికి బ్యాక్ చైన్ లింక్ చేసుకుని నెక్లెస్ తయారు చేయడం పూర్తి చేయాలి. ఈ విధంగా నెక్లెస్ తయారు చేసిన తర్వాత ఈ రెండు బ్రూజర్స్కి చైన్ కానీ లేక బ్యాక్ రోప్ కానీ వేసి నెక్లెస్ తయారు చేయడం కంప్లీట్ చేయాలి. 16 inches red colour rice beads necklace with pearls and nakshi balls. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ necklace price ₹249 only.
Price is negotiable.
ఈ ఛానల్లో చూపించిన ఏ నెక్లెస్ are chain అయినా కస్టమైజ్ చేసి ఇవ్వబడును. కస్టమైజ్ చేసినందుకు సపరేట్గా కాస్ట్ చేయబడును. Contact for details Smee Creations, WhatsApp number 7416219446.
For sales and queries contact Smee Creations, WhatsApp number 7416219446. Please like, comment, share, subscribe Smee Creations. Thanks for watching Smee Creations.